గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 37వ శ్లోకం. కస్మాచ్చ తేన నమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణో ప్యాదికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. అర్జునుడు చేతులు జోడించి కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. ఓ మహాత్మా, నీవు సర్వశ్రేష్ఠుడవు, సృష్టికర్త అయిన బ్రహ్మకే మూలకారకుడవు. కనుక ఈ జగత్తంతయు సిద్ధులు మహర్షులు అందరును నీకు నమస్కరించకుండా ఎట్లు ఉండగలరు? ఓ అనంత, ఓ దేవేశ, ఓ జగన్నివాస, సత్ అసత్తులు నీవే, వాటికంటేను పరమైన అక్షర స్వరూపుడవు, అనగా సచిదానంద ఘన పరబ్రహ్మవు నీవే. ఇది అర్జునుడు తెలుసుకున్న విషయము, పొందిన జ్ఞానము. ఎలా పొందాడు అంటే కేవలం భగవద్ అనుగ్రహం వలన. స్వామి, నీవు సర్వశ్రేష్ఠుడవు, అందరికంటే కూడా శ్రేష్ఠుడైన వాడు పరమాత్మ. అలాంటి పరమాత్మ యందు దోషారోపణలు చేయడము, అలాంటి పరమాత్మకు కూడా కర్మబంధాలంట కట్టడం ఈ రోజుల్లో కొందరు ఆధ్యాత్మికవేత్తలు అని చెప్పి చేస్తున్న పనులు. ఆవేదనతోడే చెప్తున్నాను ఈ విషయము, కోపం ఏమీ లేదు. పరమాత్మకు కూడా ఏవో కర్మబంధాలంట కట్టి, ఏవో పాపాలంట కట్టి చాలా చాలా తప్పండి. విని ప్రజలు పక్కదోవ పడతారు. పరమాత్ముడు సర్వశ్రేష్ఠుడు, దోషరహితుడు, ఇంకా సృష్టికర్త అయిన బ్రహ్మకే మూలకారణుడు. ఇప్పుడు ఈ వాక్యానికి కౌంటర్ ఎవరికి వేయాలి? ఓ ప్రజలారా, మీరు ఆ సృష్టికర్తను పూజించండి, ఆ సృష్టికర్తను ప్రార్థించండి అని ఉంటుంది మా మత గ్రంథంలో అని కొందరు మైకుల ముందు తెక్కేకలేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే సృష్టించాడో ఆ సృష్టికర్త దేవుడు, ఆ సృష్టికర్త దేవుడు, ఇవే ఉంటాయి. సృష్టికర్త, సృష్టికర్త, సృష్టికర్త. ఇంతకీ ఏంటయ్యా ఆ సృష్టికర్త పేరు అంటే అల్లా అని చెప్తారు వాళ్ళు. సరే, మంచిది. దేవుడిని వాళ్ళు సృష్టికర్త అనే ఒక స్థాయిలో పెట్టుకొని వాళ్ళ పరిధిలో ప్రార్థనలు అవి చేసుకుంటున్నారు, మనం ఏమీ అనం. ఇక్కడ ఇంకొక విషయం ఉంది. సనాతన ధర్మంలో మన వాంగ్మయంలో ఇలాంటి సృష్టికర్తలను కూడా సృష్టించిన వాడు ఇంకొకడు ఉన్నాడండి. అంటే ఏమిటంటే భగవంతుడు అంటే మనకు ఆ స్థాయిలో ఉన్నవాడు, ఒక పరిధి ఒక పదవిలో ఉన్నవాడు కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి హిందువులు. ఇంకొకరు ఎవరో వచ్చేసి ఆ సృష్టించిన సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో ఆ సృష్టికర్తను మీరు ప్రార్థించాలి, దేన్ని ప్రార్థించకూడదు, ఏ విగ్రహానికి దండం పెట్టకూడదు, ఈ విధంగా చెప్తూ ఉంటారు. ఆ సృష్టికర్త పదవి ఏమిటంటే బ్రహ్మ పదవి. ఆ పదవిలో బ్రహ్మదేవుడు కూర్చొని సృష్టి చేస్తూ ఉంటాడు. ఆ పదవీ కాలం పూర్తయ్యాక పదవీ విరమణ చేసి బ్రహ్మగారు కూడా కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. ఇది హిందువులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మ పదవి, ఇంద్ర పదవి, ఆ పదవుల్లో ఆ సీట్ల మీద కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్రహ్మలు అని ఇంద్రులు అని పేరు. వాళ్ళని కూడా అసంఖ్యాకంగా సృష్టించి ఈ విధులు మీరు నిర్వర్తించండి అని నియమించిన నియామకుడు ఇంకొకడు ఉన్నాడు, అతడు పరమాత్మ. అది ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు. ఆ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి మూల కారణుడవు. ఆయన కూడా ఎక్కడి నుండి వచ్చాడయ్యా అంటే శ్రీమన్నారాయణుడు, పద్మనాభుడు అంటారు. నాభి గర్భంలో నుండి, ఆయన హిరణ్య గర్భం బంగారపు బొడ్డులో నుండి ఒక బంగారపు తామర పువ్వు వచ్చింది. ఆ తామర పువ్వులో నుండి ఈ బ్రహ్మదేవుడు బయటకు వచ్చాడు. దీనికి సూక్ష్మమైన అర్థం కూడా ఉంది, దాన్ని ఇంకోసారి తెలియజేసుకుందాం. అంటే ఏమిటి? సృష్టి అంతా కూడా రచించిన బ్రహ్మదేవుడు కూడా మూలమైన వాడు పరమాత్మ. కాబట్టి భగవంతుడు అంటే మనకి ఆ స్థాయి, ఏదో సృష్టికర్త స్థాయి లేదంటే స్వర్గంలో ఉండే ఇంద్ర పదవి స్థాయి కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పూజ్యుడు నీవు, నిన్ను అందరూ నమస్కరించక ఎలా ఉంటారు? బ్రహ్మదేవుడే నిరంతరము నమస్కరిస్తాడు. బ్రహ్మదేవుడే ఆ స్వామికి నమస్కరించి స్వామిని ధ్యానిస్తూ స్మరిస్తూ సృష్టిని రచిస్తున్నాడు. మరి ఆ సృష్టిలో, బ్రహ్మ సృష్టిలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఎవరిని స్మరించాలండి? ఆయన్నే స్మరించుకోవాలి, ఆయన్నే ధ్యానించాలి. ఎవరు మూల కారణంగా వీళ్ళందరూ పుట్టారో ఆయన్నే చేరడానికి ఈ జీవాత్మలన్నీ ప్రయత్నం చేయాలి. ఓ అనంత, అంతం లేనివాడా, ఒక పరిధి లేనివాడా, ఒక హద్దు లేనివాడా, సర్వవ్యాపివైనవాడా, ఓ దేవేశ, దేవతలకందరికీ కూడా ఈశ్వరుడివి, ప్రభువువి, యజమానివి, దేవతలందరికీ కూడా మూలమైన వాడివి. ఓ జగన్నివాస, జగత్తంతా కూడా నీ నివాసముగా కలిగిన వాడివి, జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నవాడివి. విష్ణు సహస్రనామం చెప్తుంది, విశ్వం విష్ణు వషట్కారో, విశ్వమంతా కూడా విష్ణు వ్యాపించి ఉన్నాడు. అసలు ఆయన లేదనేది ఎక్కడా లేదు. జగత్తంతా తన నివాసంగా తన ఆధీనంలో అలా ఉన్నవాడు. సత్ అసత్తులు నీవే, సత్యము నీవే, అసత్యము నీవే, శాశ్వతము నీవే. అసత్ అంటే అశాశ్వతమైనది, క్షణికమైనది, ఏదో నీదే. అశాశ్వతం నీది అంటే ఏమిటి అర్థం? శాశ్వతం నీవే అంటే అర్థమవుతుందండి. అశాశ్వతం కూడా భగవంతుడు ఏమిటి అంటే, అశాశ్వతమైన ఈ శరీరాన్ని ఆయనే ఇచ్చాడు. మరలా ఆయన అండర్టేకింగ్లోనే ఉంటుంది, ఎప్పుడు తీసుకోవాలో ఆయనే తీసుకుంటాడు. అశాశ్వతమైన క్షణికమైన ఈ సుఖాలని సంపదలని ఆయనే ప్రసాదిస్తున్నాడు. మరలా ఆయన ఎప్పుడు కావాలో తీసుకుంటాడు. అశాశ్వతమైనది ఆయనే, ఆయనదే. శాశ్వతమైనది ఆయనే, ఆయనదే. వీటికంటేనూ పరమైన అక్షర స్వరూపుడవు, నిత్యుడు, అనంతుడు, సనాతనుడు, శాశ్వతుడు ఆ పరమాత్మ. ఎవరద్దును అంటే సచ్చిదానంద ఘనపర బ్రహ్మము నీవే. సచ్చిదానందుడువు, సచ్చిత్ ఆనంద స్వరూపమైన వాడవు, శాశ్వతమైన వాడవు, ఘనమైన వాడవు. ఘనము అంటే చాలా గొప్ప, పరిమితులు లేనంత గొప్ప, అంతటి పరబ్రహ్మవు నీవే అని అర్జునుడు కృష్ణ పరమాత్మ విరాట్ దేహము చూసి అందులోని ఆనందము, ప్రేమ, అనురాగము అవన్నీ కూడా చూసి ఒకవైపున మంత్రముగ్ధుడయ్యి, ఒకవైపున భీకరమైన కాలస్వరూపాన్ని కూడా చూసి భయంతో నిశ్చేషుడైపోయి అన్ని రకాలుగాను భావోద్వేగాలకు లోనయ్యి చేతులు జోడించి పరమాత్మ గురించి కొంచెం కొంచెం తెలుసుకుంటూ ఆ తెలుసుకున్నది స్తోత్రం చేస్తున్నాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, అలా అని ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు. సృష్టికర్త మాత్రమే దేవుడు, ఆ సృష్టికర్తనే మీరు ప్రార్థించండి. ఇలా ఎవరైనా ప్రచారాలు చేస్తే అది కూడా ఏదో వాళ్ళ వరకు చేస్తుంటే పర్లేదు, మనకు కూడా ప్రచారాలు చేస్తే అప్పుడు హిందువులు గట్టిగా చెప్పండి, ఆ సృష్టికర్త బ్రహ్మ పదవి కూడా శాశ్వతమే. అలాంటి బ్రహ్మలు కోటాను కోట్ల మంది ఆ పరమాత్మ నుండి వస్తూ ఉంటారు. ఆ సృష్టికర్తలని కూడా సృష్టి చేసేవాడు ఇంకొకడు ఉన్నాడు రా, అతడు పరమాత్మ. మనం కానీ భగవద్గీత క్షుణ్ణంగా చక్కగా అధ్యయనం చేయడం మొదలు పెట్టామంటే, కౌంటర్లు వేసామంటే ఎవరూ నోరెత్తకుండా ఉంటారు. ఇప్పుడు చెప్పండి, భగవద్గీత చదవడం మొదలెడితే ఎవరైనా మతం మారతారా? ఎవరైనా చెప్పే మైకుల ముందు పిచ్చి కబుర్లు ఇవన్నీ కూడా ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు ఎవరైనా నమ్ముతారా? కాబట్టి వైష్ణవ సాంప్రదాయం కోసం కాదండి నేను భగవద్గీత ప్రచారం చేస్తుంది. హిందువుల్లో మత మార్పిడి లాగాలి, ఎవరేది చెప్పినా కూడా కళ్ళు మూసుకుని నిజమే కాబోలు అని ఆ తీయటి మాటలకు ఆకర్షితులై నమ్మేవాళ్ళు ముఖ్యంగా హిందువులే. వాళ్ళు అలా ఊకదంపుడు ఉపన్యాసాలకు ఆకర్షితులు అవ్వకుండా స్థితప్రజ్ఞతగా స్థిరమైన మనస్సుతోటి, స్థిరమైన బుద్ధితోటి నిశ్చలంగా సనాతన ధర్మంలో నిలిచి ఉండాలంటే భగవద్గీత చక్కగా ఉపయోగపడుతుంది. నిత్య జీవితంలో కూడా రకరకాల సందేహాలు, అనుమానాలు, గిస్లాట్లు చేద్దామా వద్దా, ఏదైనా అవుతుందేమో, ఏమైనా జరిగిందేమో అని అపోహలు, అలాగే మానసికమైన సంఘర్షణలు ఇవన్నీ కూడా తొలగించి ఒత్తిడిని నిర్మూలన చేసి మనస్సును స్థిరముగా, బుద్ధిని స్థిరముగా ఉంచి చక్కగా పదునైన తెలివితేటలని, మానసిక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చి చక్కగా మనస్సును సరైన దారిలో పెట్టి మనుష్యులని ప్రగతి పథం వైపు, దైవం వైపుకి, మోక్షం వైపుకు నడిపించేది భగవద్గీత. కాబట్టి అందరూ చక్కగా భగవద్గీతని ఎప్పుడూ మనతో వెంట ఉంచుకోవాలి, అధ్యయనం చేస్తూ ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.